అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఆ, యువగళం యువ రథసారథి అయినటువంటి నారా లోకేష్ గారికి, వారి కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గం ఆ, గుంతకల్ నియోజకవర్గ రథసారథి అయినటువంటి గుమ్మనూరు జయరామన్న గారికి మరియు గుత్తి పామిడి ఇంచ- రథసారథి అయినటువంటి గుమ్మనూరు ఈశ్వరన్న గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా గుత్తి గుత్తి టౌ గుత్తి మున్సిపాలిటీ, గుత్తి ఆ, మండలంలోని ప్రజలకు మరియు గుత్తి మున్సిపాలిటీలోని ఇరవై రెండవ వార్డు ప్రజలకు, ముఖ్యంగా ఆ, గు- మున్సిపాలిటీ ప- ఇరవై రెండవ వార్డు ప్రజలకు నా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఇట్లు జి సుంకన్న యాదవ్, ఇరవై రెండవ వార్డు మాజీ కౌన్సిలర్, గుత్తి.